హర హర శంకర సాంబ సదా శివ హర హర శంకర సాంబ సదా శివ మంగళాలు గైకొనరా మా మహదేవా. హర హర శంకర సాంబ సదా శివ. కాశీలోన వెలసిన శ్రీ విశ్వేశ్వరుడా, కరుణించి మమ్ముల బ్రోవుము దేవా. కాశీలోన వెలసిన శ్రీ విశ్వేశ్వరుడా, కరుణించి మమ్ములను బ్రోవుము దేవా. బోలా శంకరా వేడితి నిన్నెరా, భోలా శంకరా వేడితి నిన్నెరా, భోగభాగ్యాలను మాకు ప్రసాదించుమా. హర హర శంకర సాంబ సదా శివ మంగళాలు గైకొనర మా మహదేవా. హర హర శంకర. గరళమును కంఠమందు దాచితివయ్యా, గంగమ్మను తలపైన నిలిపితివయ్యా. గరళమును కంఠమందు దాచితివయ్యా, గంగమ్మను తలపైన నిలిపితివయ్యా. తనువున సగభాగం పార్వతికిచ్చితివి, తనువున సగభాగం పార్వతికిచ్చితివి. పరమశివుడని మహిమలు పలు విధంబులు. హర హర శంకర సాంబ సదా శివ మంగళాలు గైకొనర మా మహదేవా. హర హర శంకర సాంబ సదా శివ. జై బోలో శివశంకర్ మహారాజ్ కి జై.